వెంకటేష్ గారు ఐటీడీపీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు పార్లమెంట్కి. దాంతోపాటు బూత్ ఇన్ఛార్జ్గా ఉండి కార్యకర్త, మొట్టమొదట తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు. అలాంటి కార్యకర్తల్ని కుటుంబంగా నేను చూసుకుంటానని లోకేష్ గారు ఎప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే గత 5 ఏళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు మెంబర్షిప్లో కూడా టాప్లో నిలిచి, భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో కూడా టాప్లో నిలిచి, ఎప్పుడు కూడా ఒక స్టాంచ్ ఫాలోవర్గా, ఒక నిజాయితీ అయిన ఫాలోవర్గా ఈరోజు TDP కి నిలిచిన వ్యక్తి వెంకటేష్ గారు. వెంకటేష్ గారు ఇలా చేసుకున్న వెంటనే, ఆత్మహత్యకి అటెంప్ట్ చేశారని తెలిసిన వెంటనే లోకేష్ గారు చాలా బాధపడి వెంటనే ఇమీడియట్గా ఆయన ఆఫీసులో ఉన్న యంత్రాంగాన్ని మొత్తం కూడా కదిలించి వెంటనే ఎక్కడ జాయిన్ చేస్తున్నారో హాస్పిటల్లో డాక్టర్ గారితో మాట్లాడాలి ఏంటి అని అంటే, మల్లికార్జున్ గారు డాక్టర్ గారు ఆయన చేత్తోటి ఈరోజు వెంకటేష్ గారిని ఎలా బాగుపరిచారంటే నిజంగా అప్రిషియేట్ చేయాలి డాక్టర్ గారికి. ఎందుకంటే మీనాక్షి హాస్పిటల్ ఈరోజు Madanapalle లోని క్రిటికల్ కేర్ ఉండడం అనేది ఆశ్చర్యం కలుగుతుంది నాకు. ఈరోజు అలాంటి వ్యక్తి వెంకటేష్ గారు ఆ మూమెంట్లో వచ్చినా కూడా ఆయన బతికిచ్చి ఈరోజు మళ్ళీ ఆ ప్రాణాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని రక్షించినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా mla గారు మొట్టమొదటి వెంటనే స్పందించి ఇక్కడికి madanapalle mla గారు ఇక్కడికి వచ్చి వెంటనే హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కూడా కట్టి ఇమీడియట్గా ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. అలాగే ఇక్కడ మన తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ CHINNABABU గారు కూడా వెంటనే నేను కోఆర్డినేట్ చేసినప్పుడు ఆయన స్పందించి ఎలా ఉంది అప్డేట్ అంతా చెప్పి మళ్ళీ లోకేష్ గారికి నేను మెసేజ్ ఇవ్వడం కూడా జరిగింది. అందుకనే mla గారు వాళ్ళ సన్ కూడా ఫస్ట్ నుంచి కూడా ఫాలోఅప్ చేస్తూ ఎలా బతికించుకోవాలి వెంకటేష్ గారిని అని చెప్పి ఈరోజు అందరూ ప్రయత్నించడం అనేది వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను రావడానికి కారణం ఏంటంటే, నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా, నా పేరు చింతకాయలు VIJAY, మెయిన్ ఐటీడీపీ కోఆర్డినేటర్ కూడా నాకు chandrababu నాయుడు గారు అప్పుడు నియమించడం జరిగింది. ఇక్కడ వెంకటేష్ గారిని నేను ఎప్పటి నుంచో కూడా ఆయన ఫాలో అవుతూ ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు అలా జరిగిన వెంటనే మాకు కూడా చాలా బాధ అనిపించి మేము నర్సీపట్నం వైజాగ్ దగ్గర నుంచి ఇక్కడికి రావడం జరిగింది. లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఆ కుటుంబాన్ని మనం సొంత కుటుంబంలా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళని సపోర్ట్ చేయాలని చెప్పారు. 1,00,000 రూపాయలు ఇవాళ ఎక్స్పెన్సెస్కి హాస్పిటల్లో నా ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్ కూడా పంపించడం జరిగింది, ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది. నిన్న కూడా ఎన్ఆర్ఐ వింగ్ నుంచి లోకేష్ గారు కూడా వచ్చి ఆయన 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ అందరూ కూడా వాళ్ళు సపోర్ట్ చేసి టైంకి తీసుకొచ్చి ఆయన కాపాడినందుకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రేపు రానున్న రోజుల్లో లోకేష్ గారు చెప్తుంది ఒకటే అండి, కార్యకర్తలు కానీ బూత్ ఇన్ఛార్జీలు కానీ ఏమన్నా కానీ మొహమాటం లేకుండా వాళ్ళు రీచబుల్లో ఉన్నారు. ఆయన వాట్సాప్ మెసేజ్ ప్రతిదానికి రిప్లై చేస్తారు. ఉదయం 5 గంటలకి అందరికీ కూడా రిప్లై చేస్తారు. కోవిడ్ టైంలో హెల్ప్ హోప్ సైకిల్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రతి ఒక్క ఇంటికి కార్యకర్తకు ఎవరికైనా ఇబ్బంది అయితే మందులు పంపించారు భువనేశ్వర్ గారు. ఆ రోజు ఈ కుటుంబం chandrababu నాయుడు గారు, భువనేశ్వర్ గారు, లోకేష్ గారు కానీ ఎప్పుడు కార్యకర్తలు బాగు కోసం అని ఆలోచించి ముందుకు తీసుకెళ్లే కుటుంబం అది. అందుకే నేను కార్యకర్తలు అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, లోకేష్ గారు ఒకటే చెప్తుంది, మీకు ఏమన్నా సమస్య ఉంటే ఒక మెసేజ్ కొట్టండి, కానీ ఏదన్నా ఇలాంటి ఆలోచనలు మానేసేయండి. మన ప్రభుత్వం ఉంది, పార్టీ స్ట్రక్చర్ ఉంది, యంత్రాంగం ఉంది. ఏ సమస్య ఉన్నా కూడా లీడర్షిప్ చెప్పుకుంటే సాల్వ్ చేసే శక్తి, సత్తా, క్యాడరు, కుటుంబం మంది. ఈరోజు TDP పసుపు కుటుంబం మంది. ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరం కూడా పోరాడుకుంటూ ముందుకెళ్ళి ఈరోజు సాధించింది ఈ జెండాని. అందుకు మీ అందరూ కూడా శనక ఆవేశంతో ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకు అండగా లోకేష్ గారు, chandrababu నాయుడు గారు, భువనేశ్వర్ గారు ఉన్నారు. వాళ్ళని మనం ముందు తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ జెండాను కాపాడుకున్నాం కాబట్టి ఈరోజు మిమ్మల్ని కాపాడుకోవాల్సిన అవసరం లోకేష్ గారికి ఉంది కాబట్టి ఈరోజు మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో ఆ ముగ్గురు పిల్లల్ని కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపు నుంచి కూడా లోకేష్ గారు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారు. అలాగే ఉపాధి కల్పించి వాళ్ళ వైఫ్కి కానీ అన్ని విధాలుగా కూడా ఆదుకొని ఆ కుటుంబాన్ని అండగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ మీనాక్షి హాస్పిటల్ వారికి కానీ మల్లికార్జున్ గారికి కానీ ముందుగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆయన ఒక అమ్మాయి కూడా కలిశారు నన్ను, ఐటీడీపీ వారు వాళ్ళందరూ కూడా ఇమీడియట్ ఒక్క హాఫ్ అన్ అవర్ లేట్ అయినా కూడా తనకు ప్రమాదం అయిపోను. అలాంటిది వెంటనే స్పందించి ఆ పోస్ట్ చూసిన వెంటనే వెంటనే వెళ్ళి తను తీసుకొచ్చి ఇక్కడ కాపాడినందుకు వాళ్ళకి ముఖ్యంగా ఐటీడీపీ వారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పురుషోత్తం గారు కానీ, శ్రీనాథ్ గారు కానీ, రెడ్డి గారు కానీ అందరూ అక్కడ లేడీ కూడా కలిశారు, ఆమె కానీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.